Hi friends, welcome back to my channel. ఈరోజు మనం సోషియాలజీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. భారతీయ సమాజం, సమాజశాస్త్ర మౌలిక అంశాలు, కులం, ఆదివాసీలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మొదటి ప్రశ్న, కింది వాటిలో ఆదివాసీలకు సంబంధించి సరైన వాటిని గుర్తించండి. ఇక్కడ చూడండి, ఏబిసిడి అనే స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆదివాసీలకు సంబంధించి సరైనవి. ఆదివాసీలు అనే పదానికి సరైన అర్థం మూలవాసులు. గిరిజనులను ఆదివాసీలని కూడా పిలుస్తారు. భారత ప్రభుత్వం వివిధ ఆధారిక పత్రాల్లో ఆదివాసీ అనే పదానికి బదులు షెడ్యూల్డ్ తెగలు అనే పదం వాడుతుంది. ఆదివాసీలు సాధారణంగా అటవీ ప్రాంతాల్లో లేదా వాటికి సమీపంలో నివసిస్తూ అడవులతో అవినాభావ సంబంధం కలిగి ఉంటారు. వీటిలో సరైనవి అన్నాడు చూడండి. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంటు ఆదివాసీలకు సంబంధించి సరైనవే. నెక్స్ట్, దాదాపు అరవై విభిన్న జాతుల ఆదివాసీ సమూహాలకు, చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న ఇక్కడ, అరవై విభిన్న జాతుల ఆదివాసీ సమూహాలకు ఆవాసంగా ఉన్న రాష్ట్రాన్ని గుర్తించండి అన్నాడు. ఇక్కడ అరవై విభిన్న జాతులు ఏ రాష్ట్రంలో ఉన్నాయి అన్నాడు. ఆన్సర్ ఒడిశా. నెక్స్ట్, ఆదివాసుల వివరణకు సంబంధించి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, ఆదివాసీల వివరణకు సంబంధించి సరైనవి గుర్తించండి. మరలా చూడండి, భారతదేశంలో దాదాపు ఎనిమిది శాతం ప్రజలు ఆదివాసీలు. భారతదేశంలోని ప్రముఖ ఖనిజ పారిశ్రామిక కేంద్రాలన్నీ ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నాయి. దాదాపు ఐదు వందల విభిన్న ఆదివాసీ జాతులున్నాయి భారతదేశంలో. హర్యానాలో డెబ్బై రెండు ఉన్నాయి. చూడండి ఇక్కడ చూద్దాం, సరైంది అన్నాడు. ఇక్కడ చూస్తే సరైనవి చూస్తే మొదటి మూడు స్టేట్మెంట్లు ఏబిసి మాత్రమే సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో ఆదివాసీల సామాజిక జీవనానికి సంబంధించి సరైనవి గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆదివాసీల సామాజిక జీవనానికి సంబంధించి సరైనవి అన్నాడు, సరైనవి గుర్తించండి అన్నాడు. చూడండి, ఆదివాసీ సమాజాలు చాలా విలక్షణమైనవి, వా వీటిలో వర్గభేదాలు చాలా తక్కువ. ఆదివాసీ సమాజాలు కుల సమూహాలకు, రాజుల పాలనలోని సమూహాలకు భిన్నంగా ఉంటాయి. ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, త్రిపుర రాష్ట్రాలు చూడండి, త్రిపుర లాంటి రాష్ట్రాల్లో ఆదివాసీ జనాభా అధికంగా ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఆదివాసీ జనాభా ఎక్కువగా ఉంది. వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా అనగా నాలుగు స్టేట్మెంట్లు కూడా సరైనవి. నెక్స్ట్, ఆదివాసీల మత విశ్వాసానికి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మత విశ్వాసానికి సంబంధించి సరైనవి గుర్తించన్నాడు. ఆదివాసీల మత విశ్వాసానికి సంబంధించి ఇస్లాం, హిందూ, క్రైస్తవ మతాలకు భిన్నంగా గిరిజన మతాలను ఆచరిస్తారు. పితృదేవతారాధన, గ్రామ ప్రకృతి శక్తుల ఆరాధన చేస్తారు. పర్వతారాధన, నది ఆరాధన, జంతువుల ఆరాధన చేస్తారు. గ్రామ దేవతలను గ్రామం మధ్యలో నిలిపి పూజిస్తారు. వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఏబిసి మాత్రమే సరైనవి.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ఆదివాసీలు పంతొమ్మిదవ శతాబ్దంలో చూడండి, ఆదివాసీలు పంతొమ్మిదవ శతాబ్దంలో ఏ మతంలోకి గణనీయంగా మారారు? ఆన్సర్ క్రైస్తవ మతం. నెక్స్ట్, కింది అంశాల్లో సరైనవి గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ మరలా సరైనవి అన్నాడు. ఆదివాసీల్లో ఎక్కువ మంది సంతాలీ భాష మాట్లాడతారు. పంతొమ్మిదవ శతాబ్దం వరకు భారతదేశపు అధిక శాతం భూభాగం అడవులతో ఉండేది. పంతొమ్మిదవ శతాబ్దపు మధ్య వరకు ఆదివాసీలకు అడవుల గురించి లోతైన పరిజ్ఞానం ఉండేది. ఒడిశాలోని ఆదివాసీలు జగన్నాథుణ్ణి ఆరాధిస్తారు. వీటిలో సరైనవి సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, ఏ ప్రాంతంలోని ఆదివాసీలు, చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న ఇక్కడ, ఏ ప్రాంతంలోని ఆదివాసీలు పద్దెనిమిది వందల ముప్పైలలో భారతదేశంలో ప్రపంచంలో వివిధ తోటలకు పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళారు? ఆన్సర్ జార్ఖండ్. నెక్స్ట్, ఇచ్చిన అంశాల్లో సరైనవి గుర్తించండి. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్ ప్రశ్న ఇచ్చిన వాటిలో ఏబిసిడిలో సరైనవి అన్నాడు. ఆదివాసీల శ్రమ ఫలితంగా భారతదేశ టీ పరిశ్రమ అస్సాంలో నెలకొంది. నేడు అస్సాంలో దాదాపు డెబ్బై లక్షల మంది ఆదివాసీలు ఉన్నారు. పంతొమ్మిదవ శతాబ్దంలో ఐదు లక్షల మంది వలస వెళ్ళినట్లు వలస వెళ్ళిన ఆదివాసీలు మరణించారు. ఇరవయో శతాబ్దం ముగిసే నాటికి దేశ జనాభాలో ఆదివాసీల జనాభా రెండు శాతం ఉంది. చూడండి, వీటిలో సరైందన్నాడు. సరైంది చూస్తే ఏబిసి మాత్రమే సరైనవి. నెక్స్ట్, కింది అంశాల్లో సరైనవి గుర్తించండి. మరలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న సరైనవి. ఈ మధ్య కాలంలో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. నేను పదే పదే చెప్తున్నా, మీరు జాగ్రత్తగా సబ్జెక్ట్ చదివితే తప్ప ఇటువంటి క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి ఆస్కారం లేదు. చూడండి, ఒడిశాలోని కలహండి జిల్లాలో నియంగిరి కొండ ఉంది. నియంగిరి కొండ ప్రాంతంలో దొంగారియా కొండ్స్ అనే ఆది సమ ఆదివాసీ సమాజం నివసిస్తుంది. దొంగారియా కోండ్ సమాజానికి నియంగిరి ఒక పవిత్ర పర్వతం. నియంగిరి కొండ ప్రాంతంలో అల్యూమినియం ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి. వీటిలో సరైనవి సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో ఆదివాసీలు ఉపయోగించే వృక్ష జాతులకు సంబంధించి సరైనవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆదివాసీలు ఉపయోగించే వృక్ష జాతులకు సంబంధించి సరైనవి. చూడండి, ఆదివాసీలు సుమారు పదివేల వృక్ష జాతులను ఉపయోగిస్తారు. ఔషధ ప్రయోజనాల కోసం ఎనిమిది వేల జాతులను ఉపయోగిస్తారు. పురుగు మందుల తయారీ కోసం మూడు వందల ఇరవై ఐదు జాతులను ఉపయోగిస్తారు. సుగంధ ద్రవ్యాల కోసం మూడు వందల తొంభై ఎనిమిది జాతులను ఉపయోగిస్తారు. వీటిలో సరైనవి అన్నాడు. చూడండి, సరైనవి చూద్దాం. సరైనవి చూస్తే ఏబిసి మాత్రమే సరైనవి. నెక్స్ట్, ఆదివాసీలు ఉపయోగించే వృక్ష జాతులకు సంబంధించి మరలా క్వశ్చన్ అడిగాడు ఇక్కడ చూడండి. ఆదివాసీలకు సంబంధించి ఉపయోగించే వృక్ష జాతులకు సంబంధించి సరైనవి. జిగ్గుర్లు, రెజిన్లు రంగుల కోసం నాలుగు వందల ఇరవై ఐదు వృక్ష జాతులను ఉపయోగిస్తున్నారు. పీచులుగా ఐదు వందల యాభై వృక్ష జాతులను వినియోగిస్తున్నారు. ఆహారానికి మూడు వేల ఐదు వందల వృక్ష జాతులను ఉపయోగిస్తున్నారు. అధికారిక లెక్కల ప్రకారం గనులు, మైనింగ్ ప్రాజెక్టుల కారణంగా యాభై శాతం పైగా గిరిజనులు స్థానభ్రంశం చెందారు. వీటిలో సరైనవి సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి.
నెక్స్ట్, ఏ ప్రాంతంలో అధిక శాతం అటవీ భూములు సైనికీకరణకు గురి అయ్యాయి? చూడండి, ఏ ప్రాంతంలో అటవీ అధిక శాతం అటవీ భూములు సైనికీకరణకు గురి అయ్యాయి అన్నాడు. ఆన్సర్ ఈశాన్య భారతదేశం. నెక్స్ట్, ఆదివాసీల మధ్య పనిచేసే సంస్థలు జరిపిన సర్వే ప్రకారం, చూడండి, ఆదివాసీల మధ్య పనిచేసే సంస్థలు జరిపిన సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మరియు ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్ల నుంచి నిర్వాసితులైన నిర్వాసితులైన వారిలో గిరిజనులు ఎంత శాతం మంది ఉన్నారు? ఆన్సర్ డెబ్బై తొమ్మిది శాతం మంది ఉన్నారు. నెక్స్ట్, కింద పేర్కొన్న అంశాల్లో సరైన వాటిని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఫ్రెండ్స్ ప్రశ్న సరైన అంశాలు ఏవి అన్నాడు. ఇక్కడ భారతదేశంలో నలభై వేల ఐదు వందల అరవై నాలుగు చదరపు కిలో కిలోమీటర్లలో నూట నాలుగు జాతీయ పార్కులు ఉన్నాయి. చూడండి, భారతదేశంలో యాభై నలభై వేల ఐదు వందల అరవై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నూట నాలుగు జాతీయ పార్కులు ఉన్నాయి. ఒక లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఆరు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఐదు వందల నలభై మూడు అభయారణ్యాలు ఉన్నాయి. డెబ్బై ఐదు వేల నూట అరవై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నూట తొంభై రెండు ఆనకట్టలు ఉన్నాయి. తమ భూములపై నియంత్రణ కోల్పోవడం అంటే గిరిజనులు వారి జీవనోపాధిని, ఆహార వనరులను కోల్పోవడం. వీటిలో సరైనవి సరైనవి చూస్తే ఏ బి డి మాత్రమే సరైనవి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ప్రశ్న భారతదేశంలో గిరిజన సమాజాల సమాజాల పేదరికానికి సంబంధించి సరైనవి గుర్తించండి. చూడండి, గిరిజన సమాజాల పేదరికానికి సంబంధించి సరైనది అన్నాడు. ఇక్కడ చూద్దాం, ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో నలభై ఐదు శాతం, పట్టణ ప్రాంతాల్లో ముప్పై ఐదు శాతం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు. నెక్స్ట్, వారు మా వ్యవసాయ భూమిని తీసుకున్నారు, శ్మశాన వాటిక, గుడి, భూ బావి, చెరువులను తీసేసుకున్నారు, మేము ఎలా బతకాలి? చూడండి, వారు వ్యవసాయ భూమిని తీసుకున్నారు, శ్మశాన వాటిక, గుడి, బావి, చెరువులను తీసేసుకున్నారు, మేము ఎలా బ్రతకాలి అని ఒడిశాలో రిఫైనరీ ప్రాజెక్ట్ కోసం స్థానభ్రంశం చెందిన వారు ఎవరు వాపోయారు అన్నాడు. ఆన్సర్ గోవిందమారన్. నెక్స్ట్, కింది వాటిలో మైనారిటీలకు సంబంధించి చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న ఇక్కడ మైనారిటీలకు సంబంధించి సరైనవి గుర్తించండి అన్నాడు. మైనారిటీ అనే పదం జనాభాలో తక్కువ బలం ఉండే వర్గాలను సూచిస్తుంది. మత భాషాపరమైన మైనారిటీలకు ప్రాథమిక హక్కుల ద్వారా రక్షణ కల్పించారు. మెజారిటీ ప్రజల సాంస్కృతిక ఆధిపత్యం నుంచి మైనారిటీ సమూహాలను కాపాడడానికి రక్షణ అవసరం. చట్టాన్ని అమలుపరచడంలో, ప్రాథమిక హక్కులు కాపాడడంలో న్యాయ వ్యవస్థ కీలక పాత్ర పోషిస్తుంది. వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఏ బిసిడిలు సరైనవి. నెక్స్ట్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం చూడండి, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ముస్లింలు చూడండి, ముస్లింలు ఎంత శాతం మంది ఉన్నారు రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం? ఆన్సర్ పద్నాలుగు పాయింట్ రెండు శాతం. నెక్స్ట్, భారత మానవాభివృద్ధి నివేదిక రెండు వేల పదకొండు ప్రకారం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మానవాభివృద్ధి నివేదిక రెండు వేల పదకొండు ప్రకారం అడిగాడు. ఇక్కడ రెండు వేల పదకొండు ప్రకారం వివిధ మత సమూహాల పక్కా ఇల్లుకు సంబంధించి సరైన జవాబును గుర్తించండి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ హిందూ అరవై ఐదు పాయింట్ నాలుగు శాతం, ముస్లిం అరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం, క్రైస్తవం అరవై తొమ్మిది పాయింట్ మూడు శాతం, సిక్ తొంభై ఒకటి పాయింట్ మూడు శాతం. ఇవి సరైనవే. నెక్స్ట్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో వివిధ మతాల సమూహాల అక్షరాస్యతా శాతం. ఇక్కడ చూడండి, వివిధ మతాల అక్షరాస్యతా శాతానికి సంబంధించి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైనవి ఏవి అన్నాడు. చూడండి, ఇక్కడ సరైనవి చూద్దాం. సరైనవి చూస్తే ఏబి భారతదేశంలో అక్షరాస్యత శాతం డెబ్బై నాలుగు, హిందూ ప్రజా హిందూ సమాజం అరవై మూడు శాతం, ముస్లిం సమాజం యాభై ఏడు శాతం, క్రైస్తవ సమాజం డెబ్బై నాలుగు శాతం, అలాగే సిక్ సమాజం అరవై ఏడు శాతం, బౌద్ధ సమాజం డెబ్బై ఒక్క శాతం, జైన సమాజం ఎనభై ఆరు శాతం అక్షరాస్యత శాతాన్ని కలిగి ఉన్నాయి. ఇవి ఫ్రెండ్స్ సోషాలజీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.